ఉపరాష్ట్రపతికి సంబంధించిన విషయంలో మరి ఓకే, జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆయన కేపబుల్ పర్సనే, కానీ బీసీ నినాదాన్ని తీసుకొస్తున్న కాంగ్రెస్ ఉపరాష్ట్రపతికి సంబంధించి బీసీ అభ్యర్థి దొరకలేదా అని చెప్పి సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీపై కావచ్చు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై కావచ్చు విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఒక అసలు ప్రాథమికంగా అండి, ఒక థియరిటికల్గా ఏ కులం చీఫ్ మినిస్టర్ ఉంటే ఆ కులం వాళ్ళందరూ బాగుపడరు, ఏ కులం ప్రధానమంత్రి ఉంటే ఆ కులం వాళ్ళందరూ బాగుపడరు. ఇది సాధ్యమయ్యే పని కాదు, ఇది వాస్తవం. బీసీ ముఖ్యమంత్రి ఉన్నా రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా ఆ కులం వాళ్ళందరూ బాగుపడరు. కానీ 42% ఇస్తే అప్పుడు ఒక ఎంపవర్మెంట్ వస్తుంది బీసీలకు. 42% ఇస్తారా లేదా అనేది చర్చ. కానీ ఎవరు ప్రధానమంత్రి, ఎవరు ఉప ప్రధానమంత్రి, ఎవరు ముఖ్యమంత్రి, లేదా వీళ్ళ ఇష్టానుసారం న్యాయం చేస్తారు, ఈ స్టేట్మెంట్లన్నీ political statement.
Okay, 1 minute sir, 1 minute, 1 minute, 1.
చట్టబద్ధమైన ఇవాళ బీసీలు స్టాట్యుటరీ వాటా కోసం అడుగుతున్నారు.
Right, okay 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 sir,
Revanth Reddy దయదలిచి 42% ఇవ్వాలి, లేకపోతే రామచంద్రరావు 42% ఇవ్వాలి, లేకపోతే కమ్యూనిస్ట్ 42% అని రిక్వెస్ట్ చేసేటువంటి పరిస్థితి న్యాయం చేయదు.
right, okay okay sir,
స్టాట్యుటరీగా వాళ్ళ వాటా వాళ్ళకు వచ్చేటువంటి ఎవరు చేస్తారో వాళ్ళే మనగాడు.
okay okay sir. Kalva Sujatha garu, madam మ్యూట్లో ఉన్నారు మేడం, అన్మ్యూట్ చేసుకోండి.
చెప్పండి చెప్పండి.
మేడం, 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేసి తీరుతాము, దాంట్లో కులగన చేసిన పార్టీ దేశానికి role model. Telangana CM Revanth Reddy, మంత్రులు మీరు అంతా కలిసి ప్రచారం చేస్తున్నారు. ప్రజల్లో బీసీల ఓట్ల కోసం మీరు తాపత్రయపడుతున్నారు, కానీ మంత్రివర్గంలో బీసీలకు 42% ఇవ్వట్లేదు. సో దాంట్లో నామినేటెడ్ పోస్టులో 42% ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఉపరాష్ట్రపతి విషయంలో కూడా మీకు బీసీ అభ్యర్థి దొరకట్లేదా అని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో. దీంట్లో మీ ప్రతిపక్షాలు కూడా ఇదే డిమాండ్ చేస్తున్నట్టు కొంత ప్రచారం ఉంది. ఎట్లా చూస్తారు మేడం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిపక్షాలు అంటే ఎవరండి ఇక్కడ? బీఆర్ఎస్ కదా,
అవును, బీఆర్ఎస్ బీజేపీ కూడా ప్రతిపక్షమే మీకు.
బీఆర్ఎస్ కదా. ఎస్, ప్రతిపక్షాలు వాళ్ళకున్నాయి బోడి 4 ఓట్లు. కానీ దాన్ని వ్యతిరేకంగా నేను అలా అన్ను, కానీ నేను అనేది ఏంటంటే ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ నుంచి ఒక అభ్యర్థి ఈరోజు దేశ స్థాయిలో కంటెస్ట్ చేయబోతుంటే మనం అందరం
ఆ అభ్యర్థి మీకు బీసీ దొరకలేదా అని అంటున్నారు మేడం. బీసీ అభ్యర్థిని పెట్టొచ్చు కదా, బీసీ డిమాండ్ మీరు 42%.
ఇందాక అందే సత్యం అన్న చెప్పారు కదా, ఆ వివరణలోకి నేను మళ్ళీ వెళ్ళి డిబేట్ ని అటు సైడే మళ్ళీ డైవర్ట్ చేయకండి కన్నా అందే సత్యం గారు ఏం చెప్పారు?
రైట్, ఓకే ఓకే ఓకే, చెప్పండి.
అఫీషియల్ గా 42% కోసం కొట్లాడాలి కానీ అభ్యర్థి ఈ రోజు ముఖ్యమంత్రి రెడ్డి, వాళ్ళు రెడ్డి వీళ్ళు బీసీ అనే దానికన్నా ఎక్కువగా ఈ రోజు వారికి ఏదైనా నిజంగా ఈ రోజు కులం పక్కన పెడితే సుదర్శన్ రెడ్డి గారికి నిజంగా పోటీ చేయడానికి అర్హత ఉందా లేదా అనేది ఫస్ట్ మనం ఆలోచన చేయాలి కదా. రెడ్డి అనే కులాన్ని పక్కన పెడితే వారు అర్హుడా కాదా అనేది చాలా ఇంపార్టెంట్. మరి అర్హుడైనప్పుడు ఇక్కడ మాత్రమే కులం చూడకుండా వాళ్ళు గతంలో ఉప ముఖ్యమంత్రిని తీసి పక్కకు పడేసినట్టు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అలా చేయలేదు, చెయ్యదు కూడా ఎప్పుడు కూడా. కానీ దాన్ని పక్కన పెట్టేసి ఈ రోజు అందరు కలిసి దేశవ్యాప్తంగా ఒక తెలంగాణ అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది, ఇండియా కూటమి అవకాశం ఇచ్చింది. సౌత్ రాష్ట్రాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటివి నార్త్ వాళ్ళు చూసుకుంటారు, అక్కడ ఉన్న వాళ్ళు. సౌత్ రాష్ట్రాల్లో మనం ఉన్న వాళ్ళందరం కూడా సపోర్ట్ చెయ్యాలి అనే ఒక ఆలోచన లేకుండా మేము ఆల్రెడీ ఎన్డీఏతోనే ఉన్నాం కాబట్టి అంతర్గతంగా మేము ఉన్న 4 ఓట్లు కూడా ఎన్డీఏకే ఇస్తాం, మీరు బీసీకి ఇయ్యలేదు కాబట్టి మీకు వేయలేదు అని రేపు పొద్దున ప్రచారం చేసుకోవడానికి బీఆర్ఎస్ ప్రయోగం చేస్తారు తప్పించి నిజంగానే ఈరోజు సౌత్ ఇండియా నుంచి ఒక మంచి అభ్యర్థిని నిలబెట్టి, అంటే అక్కడ కులం పక్కన పెడితే ఆయన ఎంత ఎలిజిబుల్ అనేది చాలా ముఖ్యమైనది. మన Telangana నుంచి ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని కులాన్ని పక్కన పెట్టేసి అవకాశాన్ని వినియోగించుకోవాలి.
Okay okay
కానీ ఇక్కడ పక్కన జగన్మోహన్ రెడ్డి అటు సైడే ఎన్డీఏ అంటాడు, అక్కడ Chandrababu Naidu NDA అంటాడు.
right
అంటే ఇవి ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం. వీళ్ళందరూ సౌత్ రాష్ట్రాలలో ఆల్రెడీ మనకు అన్యాయం జరుగుతుంది, బీజేపీ చేస్తున్నటువంటి అన్యాయం, ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు మన దగ్గర నుంచి జిఎస్టీ తీసుకొని పోయి మనకు 42-43% కూడా మనకు రిటర్న్ ఇవ్వరు.
Right right madam.
అలాంటిది ఈ రోజు మన రాష్ట్రం నుంచి ఒక
ఇంకొక అంశం మేడం. ఓకే, ఉపరాష్ట్రపతికి నామినేషన్ వేశారు, అదొక సైద్ధాంతిక పోటీ అని చెప్పి కూడా మరి అందె సత్యం గారు చెప్తున్నారు. ఇంకొక విషయం, మీరు తెలంగాణలో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, రైతులంతా నాట్లేసుకుంటున్నారు, కానీ యూరియా కష్టాలు అయితే మీరు అంటే ఒక ప్లానింగ్ లేకుండా తెలంగాణ రైతులకు యూరియా కష్టాలు పెడుతున్నారు. సో క్యూ లైన్లో నిల్చుంటే కూడా దాంట్లో పోలీసులతోని మీరు అక్కడ గుమిగూడద్దని చెప్పి కూడా వాళ్ళపై కూడా కొంత పోలీస్ జులుం చూపెడుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు పార్టీలకు, రైతులకే కాదు ఇది రాజకీయ పార్టీలకు కూడా కష్టాలు చూపెడుతుంది. దీంట్లో బీఆర్ఎస్, బీజేపీ ఏమో మాకు సరి అయిన వాళ్ళు సప్లై అడగలేదు, డిమాండ్కు తగ్గ సప్లై అడగలేదని బీజేపీ ఆరోపిస్తుంది. అట్ the same time రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. బీజేపీ కూడా విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వంలో మీకు ఒక అవగాహన లేదు, మీకు పరిపాలించడం చేత కాదని చెప్పి జరుగుతున్న ప్రచారాన్ని ఎట్లా చూస్తారు మేడం?
దీన్ని పూర్తిగా బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఈ ప్రశ్న అడగడానికి అర్హత లేదు అంటున్నా నేను.